నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతర సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక వింత పోకడలు, ఎందుకంటే ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయో లేదు ఈ నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలే వాళ్ళ స్వయం స్వయంగా వాళ్ళ నిర్ణయాలతోనే విద్యార్థుల్ని హింసిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈరోజు లక్షల లక్షలు తల్లిదండ్రులు ఆస్తులు అమ్ముకొని చివరికి శ్రమించి బిడ్డలు చదువుకుంటారు కదా అని వాళ్ళ కాలేజీల్లో జాయిన్ చేస్తున్నారు. ఆ కాలేజీ క్యాంపస్లు ఏమి కూడా నిబంధనలకు అన్నీ విరుద్ధంగానే ఉన్నాయి. సరైనటువంటి ఫ్యాకల్టీ లేకపోయినా ఆ బ్రాండ్ ఇమేజ్ ఒక ఖరీదైనటువంటి ప్రచారాలకి కొన్ని సెలెక్టివ్ కార్పొరేట్ మీడియాలకి ప్రచారం కింద ఇస్తూ, ఈ ఇది చాలా పెద్ద కాలేజీ, ఇందులో చదువుకున్నటువంటి వాళ్ళు గొప్ప గొప్ప ర్యాంకులో సంపాదిస్తున్నారని చెప్పి ఒక ప్రచారాన్ని ప్రజలకి అలవాటు చేస్తున్నారు. అది నమ్మి ప్రజలు మోసపోతున్నారు. ఈ కాలేజీలో చదివితే నా బిడ్డ బాగుంటుందని. వాస్తవానికి ఆ కాలేజీలో చదివినటువంటి వాళ్ళు అందరూ బాగుంటే ఈరోజు అందరూ టాప్ పొజిషన్లో ఉంటారు. నారాయణలోని, శ్రీ చైతన్యలోని కొన్ని కార్పొరేట్ కాలేజెస్లోని ఈరోజు సూసైడ్లు చేసుకుంటున్నారు. ఇటు తల్లిదండ్రులకి చెప్పలేరు అక్కడ జరుగుతున్నటువంటి నరకయాతన, అక్కడ ఘోరమైనటువంటి నిర్బంధ విద్య. పోనీ ఏదైనా యూనివర్సల్గా పోటీ పడేటటువంటి విద్య ఏమైనా ఉంటుంది అంటే అదేం ఉండదు. ఒక సెలెక్టివ్ సబ్జెక్టు, మ్యాథమెటిక్సా సైన్సా ఏదో ఒక సబ్జెక్టు మీద రోజుల తరబడి వాళ్ళని రూమ్లో నిర్బంధించి ఘోరాతి ఘోరంగా వాళ్ళని హింసించి ఆ సబ్జెక్టు మీద ప్రావీణ్యత పెంచుతున్నారు. దాని ద్వారా వాడు కాంపిటేటివ్గా ఇన్ ఫ్యూచర్లో ప్రపంచ లోకంతో పోటీ పడలేకపోతున్నాడు. ఇది ఘోరమైనటువంటి, కేవలం కనీసం అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు కొంతమంది సినిమా హీరోలు నారాయణ కోసం, శ్రీ చైతన్య కోసం యాడ్లు ఇస్తుంటారు. వాళ్ళకి ఏం తెలుసు అసలు? శ్రీ చైతన్యలో యాడ్ ఇస్తే ఇస్తున్నారు, నువ్వు డబ్బులు తీసుకుని యాడ్ ఇస్తున్నావు, నువ్వు మోసమా, నువ్వు ఆ శ్రీ చైతన్య నారాయణ కాలేజెస్ పిల్లల తల్లిదండ్రులు మోసం చేయడమే కాకుండా నీ సినిమా యావలో, నీ సినిమా మోజులో నువ్వు కూడా మోసం చేస్తున్నావు. ఒక హీరోగా ప్రజలు ఆదరిస్తున్నారు నిన్ను. ఆదరిస్తున్నప్పుడు నువ్వు బ్రతుకుతూ పది మందిని బ్రతికించాలి. అంతేగాని తల్లిదండ్రుల బిడ్డల్ని, బిడ్డల ఆశ బోల్డని ఆశలు పెట్టుకుంటున్నారు. ఈ ఆశలన్నీ కూడా ఒమ్ము చేస్తున్నారు. ఈరోజు విద్యా సంస్థలన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. ఇంకా ఘోరమైనటువంటి విషయాలు ఏంటంటే ఈ నారాయణ కాలేజెస్, అలాగే శ్రీ చైతన్య కొన్ని విద్యా సంస్థల నుంచి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వాన్ని ఈరోజు రూల్ చేస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళ వాళ్ళ మీద ఉన్నాయి. అసలు private private colleges, corporate colleges నుంచి కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించేటటువంటి వాటి మీద ఒక సరైనటువంటి చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. వీళ్ళ మూలంగా ఏంటంటే ప్రభుత్వం వాళ్ళు చేసేటటువంటి తప్పుల మీద దృష్టి సారించలేకపోతుంది. ప్రభుత్వం దాని మీద స్పందించేటటువంటి పరిస్థితులు ఉండడం లేదు. రేవంత్ రేవంత్ రెడ్డి సర్కార్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కూటమి సర్కార్ కావచ్చు, ఈ రెండింటికి నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు, ఇతర కొన్ని స్కూల్స్ కూడా ఘోరాతి ఘోరంగా లక్షల రూపాయలు పుచ్చుకుంటేనే కానీ ఏ స్కూల్లోనే బిడ్డ చదువుతలేదు. కానీ దానికి తగినటువంటి ఆదాయ మార్గాలు లేవు. ఎక్కడి నుంచి వస్తాయి? కూలి పనులు చేసుకుంటున్నారు. ఉన్న కాస్త కూస్త ఇల్లు అమ్ముకోవాలి, ఆస్తులు అమ్ముకోవాలి. ఈ అమ్ముకుని బిడ్డ ఏదైనా మంచి పొజిషన్కి వెళ్తాడు అంటే చివరికి ఏ ఇండస్ట్రియలిస్ట్ దగ్గర కూలి పని చేసుకోవడమే. ఎందుకు చదువుతున్నామో అర్థం కాదు, బిడ్డకి ఏ మంచి పొజిషన్ కల్పిస్తున్నామో తెలియదు. ఇవన్నిటికీ ప్రధాన కారణం కార్పొరేట్ మీడియా, సెలెక్టివ్ కార్పొరేట్ media, అలాగే ప్రభుత్వ వైఫల్యం. ఈ నారాయణ, శ్రీ చైతన్య కొన్ని విద్యా సంస్థల దోపిడీ, ఆర్థిక దోపిడీ, వీటి నుంచి ఖచ్చితంగా విముక్తి కలగాలి. ప్రజల్లో ఒక మార్పు రావాలి. విద్యని ఇంత ఘోరమైనటువంటి మాఫియా రూల్ చేస్తున్న ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం అనేది దురదృష్టకరం. యావత్ భారతదేశం అంతా కూడా అలాగే ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో మరీ ఘోరంగా ఉంది. ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డలో వాళ్ళు పాస్ అవ్వచ్చు, అంతేగాని వాళ్ళు ఈ సమాజాన్ని ఫేస్ చేసేటటువంటి నాలెడ్జ్ వాళ్ళలో ఉండడం ఉండడం లేదు. శ్రీ చైతన్య, ఈ నారాయణ కాలేజెస్ నుంచి బయటకు వచ్చినటువంటి బిడ్డలో అసలు సొంతంగా ఒక సమస్య వస్తే ఫేస్ చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు వాళ్ళు. సామాజిక స్పృహ కోల్పోతున్నారు. అంటే ర్యాంకులో వస్తున్నాయో ర్యాంకు వేయిస్తున్నారో ఇవన్నీ కూడా అదొక రహస్యం. బిడ్డ చదువుతా వస్తున్నాయా లేదు వీళ్ళ బ్రాండ్ ఇమేజ్ కోసం ఏదైనా బిహైండ్ the కర్టెను ఏదైనా అవకతవకలు జరుగుతున్నాయా అన్నది కూడా అది కూడా అంతుపట్టనటువంటి. ఎందుకంటే అనేక సందర్భాల్లో గుజరాత్లో చదువుకున్నటువంటి పిల్లల్ని కూడా ఇక్కడ నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలో మా కాలేజీలోనే చదివాడు అని చెప్పి కొన్ని పత్రికల్లో ఓ పెద్ద యాడ్స్, లక్షల్లో యాడ్స్ వేయించుకుంటారు. ఇవన్నీ కూడా ఓ పెద్ద మాఫియా రూల్ చేస్తుంది. అందుకని ఈ అక్రమాల నుంచి మన బిడ్డల్ని కాపాడుకోవడం కోసం, ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కోసం తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. మన విద్యని మనమే బాగు చేసుకోవాలి. విద్యా వ్యవస్థలను సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ విద్యని ఒక పక్కన నీరుగా చేస్తున్నారు ప్రభుత్వం వ్యూహాత్మకంగా. ఈ నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థల రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గుతున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా విద్యార్థులే సరైనటువంటి గుణపాఠం చెప్పేటటువంటి రోజులు రావాలని చెప్పి ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి యావత్ విద్యార్థి లోకాన్ని, తల్లిదండ్రుల్ని, రెండు రాష్ట్రాల ప్రజల్ని కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.